Hello, welcome back our channel Sri Lokeswari Trends అండి. ఈ రోజు ఎప్పటికీ మన స్పెషల్ ఐటమ్స్ అందామా. అసలు ఐటమ్సే స్పెషల్గా ఉన్నాయండి. ఇంకేముంది మనం చూడాల్సిన పని, అసలు డైరెక్ట్ ఐటెంలోకి అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంత స్పెషల్ అయితే ఇచ్చేస్తున్నాను. మంచి మంచి హెవీ క్వాలిటీ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి సూపర్ ఐటమ్ అనమాట. మంచి కొన్ని కెట్లాగ్స్ చూపించగలుగుతున్నాం అండి. మన దగ్గర ఇదిగోండి బల్క్ ఆఫ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్ని న్యూ వాల్యూమ్సే చూడండి. కావాలంటే ఏ రోజు వాల్యూమ్స్ ఆ రోజు క్లియర్ అయిపోతుంది. అన్ని న్యూ ఉన్నాయి. న్యూ కావాల్సిన వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి. బల్క్ ఆఫ్ ఉంది అవైలబిలిటీ. మనకి బిల్ అనేది కూడా చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. మనకి అమౌంట్ అనేది రోజు వీడియో చూసే వాళ్ళకి మన దగ్గర ఎంత రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయో తెలిస్తే first quality item reasonable price. ఈరోజు అయితే ఫస్ట్ టైం మేము పేరు చూపించేస్తున్నాం. వచ్చేద్దామా వీడియోలోకి. ఇవన్నీ నిన్న బేలు కొట్టినాయనండి మనం, అంటే రాత్రి కొట్టినాయి యాక్చువల్గా వీడియోలో మనం చూసే తర్వాత రోజు కదా. మనం వీడియో తీసే రోజు మాత్రం ఇవి బేల్ కొట్టినాయి. అన్ని న్యూ ఐటమ్స్ చూడండి, ఏది రిపీట్ ఐటమ్ లేదు, అన్ని కొత్త ఐటమ్స్ అయితే వచ్చేసినాయి. ఏ రోజు ఐటమ్ ఆ రోజు క్లియర్ అయిపోతుంది కాబట్టి న్యూ ఐటమ్స్ చాలా అయితే వస్తున్నాయి. వీలైన వాళ్ళు షాప్ విజిట్ చేయగలిగిన వాళ్ళు షాప్ విజిట్ చేసేయండి. కొన్ని తీసుకోవాల్సిన వాళ్ళు కూడా క్లాత్ నచ్చి ఎక్కువ కొనుక్కుంటున్నారు కాబట్టి ఐటమ్ వాంటెడ్ ఉంటే షాప్ అయితే విజిట్ చేసేయండి. లేదు కొంచెం మనం మినిమంగా తీసుకుంటాం, కొంచెం ఒక రోజు కలుపుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి. ఈ రోజు ఫస్ట్ ఐటమ్ ఏంటో చూద్దామా. బంపర్ ఐటమ్తో అయితే స్టార్ట్ చేశాను. ఫుల్ ఫుల్ ట్రెండీగా నడుస్తున్నటువంటి కట్ వర్క్ శారీస్ అనమాట. చాలా మంది అడుగుతా ఉన్నారు అనమాట. స్మూత్ జార్జెట్ క్వాలిటీలో అయితే వస్తుంది. కింద బార్డర్ స్టైల్ వస్తుంది. ఇదంతా డిజిటల్ అనమాట. ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ వైజ్ కూడా టూ గుడ్ అయితే ఉంటుంది. మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ అనమాట. మనం ఇస్తున్న 8 శారీస్ సూపర్ గా అయితే ఉంటాయి అనమాట. ఎలా ఉంటుంది వేర్ చేసే అవుట్ఫిట్ అనేది చూసేద్దామా. ఇదిగోండి ఇంత సూపర్ గా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే డార్క్ ఫినిషింగ్ లో అయితే వస్తుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తుంది. ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్స్ లో కట్ వర్క్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేప్పుడు. ప్రైస్ వింటే తప్పకుండా స్టన్ అవుతారు. అంత రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంత హెవీ క్వాలిటీ శారీ మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 339 రూపాయలు మాత్రమే అండి.
మరొక మంచి హెవీ అంటే హెవీ క్వాలిటీ స్టైల్స్ అనమాట. డిఫరెంట్గా ఉంటుందండి మనకి. ఇది ఫాయిల్ ప్రింటింగ్ స్టైల్లోనే మరొక డిఫరెంట్ ఐటమ్ అనమాట. మీకు క్వాలిటీ వచ్చేప్పటికి ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్ క్వాలిటీలో చాలా హెవీగా అయితే వస్తుంది శారీ. ఒకసారి చూడండి మనకి ఎంత ప్లఫీగా ఉంటుందో. ఈ ఫెస్టివల్లో ఏ శారీ అయినా సరే మనం చూపిస్తుంది మంచి హెవీ క్వాలిటీ అనండి. బ్రాండెడ్ క్వాలిటీస్ చూపిస్తున్నా, ప్లఫీగా ఉంటుంది. మీకు లేసు నుంచోవడం అలాంటి శారీస్ అయితే చూపించట్లేదు. చాలా మంది అడుగుతున్నారు అక్క శారీ ఫ్లోయింగ్ ఎలా ఉంటుందని. సూపర్ అండి, ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయ్యే ఐటమ్. మళ్ళీ మనకి రీజనబుల్ ప్రైస్లో రావడం కోసం మంచి రీజనబుల్ ప్రైస్లో తీసుకొస్తుంది. మళ్ళీ మంచి డిజైన్స్ అండి. డిజైన్ కూడా మనం చాలా ఎతికి ఎతికి తీసుకొస్తున్నాము. మన కలెక్షన్ అనేది ఎవరి కలెక్షన్తో పోల్చినా కూడా ది బెస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. ప్రైజెస్ కూడా first quality item. First of all మన దగ్గర వచ్చే ఐటమ్ మార్కెట్లో ఉన్న ఐటమ్ అన్నిటి కూడా సంథింగ్ స్పెషల్గా అయితే మీకోసం తీసుకొస్తున్నాయి. ఏ రోజు వీడియో ఆ రోజే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది చూసారా వచ్చేప్పటికి సిల్వర్ ప్రింట్ అనమాట. చాలా అంటే చాలా అసలు సూపర్గా ఉంది, అదిరిపోయింది. కింద ప్యాడింగ్ స్టైల్, దీనికి వచ్చిన కాంబినేషన్ కలర్స్ అదిరిపోయినాయి అనమాట. డిజిటల్ ఫ్లవర్ అనమాట, గ్యాప్ బోర్డరింగ్ స్టైల్లో అయితే ఇచ్చాడు. అసలు ఇది బోర్డర్ అన్నా కన్నా కూడా అసలు చాలా డిఫరెంట్ లుక్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి ఎలా వస్తుంది, శారీ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుంది, అన్నీ ఒక్కసారి డీటెయిల్గా మనం కెట్లాగ్లో అయితే చూసేద్దామండి. శారీ చూసారండి ఎంత హెవీ లుక్ అయితే ఇచ్చిందో. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. సిల్వర్ ప్రింటింగ్ స్టైల్లో మనకి బోర్డర్ కూడా చాలా కాంట్రాస్ట్ వచ్చేప్పటికి హెవీ లుక్ అయితే వచ్చింది. వైట్ హౌస్ అండి, శారీ పేరుకు తగ్గట్టు శారీ కూడా అదిరిపోయింది అనమాట. ఈ ఫెస్టివల్లో ఎలాంటి శారీ కట్టుకున్నా కూడా రిచ్ లుక్ అదిరిపోయింది అనమాట. ఇది వచ్చేప్పటికి మనం ఇస్తాను reasonable price 8 piece set catalogue అండి. చాలా అంటే చాలా అదిరిపోయింది. కలర్ మ్యాచింగ్ బాగుంది, కొత్తగా పేస్టల్ షేడ్ కి డార్క్ ఫినిషింగ్ అనమాట. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తాను రీజనబుల్ ప్రైస్ ఓన్లీ 369 రూపాయలు మాత్రమే అండి. కలెక్షన్ వచ్చేప్పటికి మరొక సూపర్బుల్ ఐటమ్ అనమాట. మనకి వల్లంగి పెట్ట అనమాట దీని మీద వచ్చింది. చూసారు ఎలా ఉందో. మనకి చిన్న చిన్న వల్లంగి పెట్టలను మనకి పెద్ద ఫ్లవర్ డిజిటల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. మంచి కలంకారీ ఫ్లవర్, వల్లంగి పెట్ట డిజైన్. ఇప్పుడు వల్లంగి పెట్ట అనేది ఫుల్ ట్రెండీగా ఫాస్ట్ మూవింగ్గా అయితే నడుస్తుంది కదా, అదే కలెక్షన్ అనమాట. మనకి ఇందులో వచ్చేప్పుడు కింద బార్డర్ చూసారా, మామిడి పిందెల్లో ఎంత బ్రైట్గా అయితే బార్డర్ ఉందో అసలు క్యాక్గా ఉందండి బార్డర్ కానీ శారీ కానీ. ఇదంతా మనకు వచ్చేటప్పటికి ముగ్ధా పట్టు క్వాలిటీ. ముగ్ధా పట్టులో కూడా మనకు మంచి క్వాలిటీ అనమాట. చాలా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ కూడా టూ గుడ్ ఉంటుంది. మనకి ఇందులో వచ్చి పక్కా 630 కట్ అండి. కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి. మొత్తం డార్క్ కలర్ చార్టే వస్తుంది. కలర్ చార్ట్ కూడా అద్దరిపోతాయి అనమాట. ప్రతి ఒక్కటి సూపర్గా అయితే ఉంటుంది. ఏ కలర్ అయినా సరే అండి, మీరు చూపించిన వెంటనే సేల్ అయ్యేటట్టు ఉంటుంది. ప్రతి ఒక్కటి చాలా బాగుంది. కలర్ చార్ట్ వచ్చేటప్పటికి 8 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చిందండి. ఇట్లా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. ఇప్పుడు చాలా మంది పౌచ్ ప్యాకింగ్ అంటే ఎగబడి తీసుకుంటున్నారు, ఎందుకంటే రీయూసెస్ యూస్ చేసుకోవడానికి బాగుంది. ఎవరికైనా సరే మీకైనా సరే కస్టమర్కైనా రీయూసెస్ చేసుకోవచ్చు కాబట్టి చాలా సూపర్ ఐటమ్. ముగ్ధా పట్టు క్వాలిటీలో హెవీ అనమాట. అసలు బోర్డర్ కానీ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో ఒకసారి చూపించేద్దామా.
ఇదిగోండి, వేర్ చేస్తే అవుట్ఫిట్ అనేది ఇలా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ. చూసారు ఎంత బాగుందో. పట్టు శారీకి ఏమాత్రం తీసిపోలేదు. చాలా అంటే చాలా బ్రైట్ లుక్ అయితే వచ్చింది శారీకి వచ్చేటప్పటికి. ఇంత హెవీ శారీని మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ తినేద్దామా? ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్రెడీ నిన్న సగం బేల్ అయితే నేను సేల్ చేసేసాను. ఇంకా మన దగ్గర half of the bale 120 pieces bale వస్తుంది. నేను ఆల్రెడీ 50 పీసెస్ వరకు సేల్ చేసేసాను. మనకి ఇంకా 70 పీసెస్ అవైలబుల్ ఉంది. బండిల్కి 8 అయితే వస్తాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అయితే అవ్వండి. చాలా సూపర్బుల్ ఐటమ్, హెవీ క్వాలిటీ ఉంది, డిఫరెంట్గా ఉందండి ఐటమ్. కలెక్షన్ వచ్చేప్పటికి మరొక సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మనకి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అనమాట. మనకి ఎన్ని క్వాలిటీస్ ఉన్నా ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ అనండి. మనకి ఎలాంటి శారీ అయినా సరే సూపర్గా డిజైన్ బాగుంటుంది తీసుకొస్తే. ఇది వచ్చేప్పటికి మందార పువ్వు డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది, క్రేజీ డిజైన్ అనమాట. మనకి ఇప్పుడు వచ్చేప్పటికి గులాబ్ పువ్వు డిజైన్ అయిపోయింది, అన్ని డిజైన్స్. ఇప్పుడు మందార పువ్వు డిజైన్ అనేది బాగా నడుస్తుంది శారీ మీద దట్టు అనమాట. ఇంకా మనకు ఆఫీస్ వేర్ పర్పస్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఏదైనా సరే హెవీ క్వాలిటీ, కొంచెం హెవీ క్వాలిటీ అడుగుతూ ఉంటారు. మళ్ళీ జరీ బార్డరు కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, అలాంటి లుక్ అయితే ఈ శారీలో అయితే ఉందండి. క్లాత్ అయితే మాత్రం దూదిలాగా మనకి ఎక్సలెంట్గా ఉంది. మనత్ బ్రాండెడ్లోది 630 కట్ తోటి మనకి కింద బార్డర్ వచ్చేప్పటికి జరీ బార్డర్తో అయితే తీసుకొచ్చేసాను. చాలా హెవీ క్వాలిటీ అనమాట. పళ్ళు అనమాట రిచ్ పళ్ళు వస్తుంది మనకి. శారీ కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. దట్టు మనకి ఆపోజిట్ బార్డర్ అయితే వస్తుందండి. ఆ బార్డర్ కూడా చూసారు ఎంత బాగుంది. అదే కలర్లో మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంది అన్నీ ఒకసారి చూస్తా మాట్లాడాము. అసలు చాలా అంటే చాలా ఎక్సలెంట్ లుక్ అయితే వచ్చిందండి. మామిడి పిందులతో మనకి పళ్ళు పాటిని హైలైట్ చేశారు, చాలా బాగుంది. ఈ జరీ బార్డర్ కూడా చాలా నీట్గా హైలైట్గా అయితే వచ్చింది. పళ్ళు పాటికి తగ్గట్టు మనకి బోర్డర్ ఇచ్చారు. బోర్డర్కి తగ్గట్టే బ్లౌజ్ అనమాట. ఆపోజిట్లో సూపర్గా ఉంది. 8 కలర్స్ అయితే వచ్చినాయండి. 8 సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. మీ అందరికీ చాలా ఎక్సలెంట్ కలర్స్ మేము ముందుకైతే తీసుకొచ్చాను. కలర్ చార్ట్ కూడా ఫుల్లీ డార్క్ అనమాట. ఎనీ అండ్ ఈ సీజన్ అనే కాదు, ఏ టైంలో అయినా నడిచే కెట్లాగ్ అనమాట. మనకి ఇది సూపర్బుల్గా వస్తుంది. చాలా తక్కువ వస్తాయండి ఇలాంటి కెట్లాగ్స్ కూడా. మీరు కావాల్సిన వాళ్ళు ఒక సెట్ అయితే పెట్టుకోండి. ఎవరికైనా ఈజీ టు సేల్ అనమాట. మీరు ఈజీగా 650 వరకు అమ్ముకోవచ్చు అండి. మంచి క్వాలిటీ, డైలీ యూసేజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా office going teachers, bank employees అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. మీ దగ్గర కొంచెం ఎంప్లాయిడ్ బేస్ ఉంటే కనుక ఇలాంటి కెట్లాగ్ ఒకటి మెయింటైన్ చేయండి. మంచి మంచి రివ్యూ అనేది వస్తుంది మీకు కూడా. మనం ఇది ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ 439 రూపాయలు మాత్రమే అండి. నేను ఇంత చెప్పడానికి కారణం ఏంటంటే ఏ శారీ ఎలా అమ్మాలి, చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారు, ఆన్లైన్లో పర్చేస్ చేస్తున్నారు, వాళ్ళతో మేము ఆన్లైన్లో బిజీ ఉండి డిస్కస్ చేయలేకపోతున్నాం. వీడియోలో మన దగ్గర ఉన్న టైంలో ఏదో ఒకటి మీకు ఉపయోగపడాలని ఏదో 2-3 పాయింట్స్ అయితే చెప్తాం. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా వినండి. ఎవరికి ఎలాంటిది ఎంత ప్రైస్ వరకు సేల్ వెళ్తుందో కూడా కొన్ని ఐటమ్స్ అయితే తెలియజేస్తున్నాం కాబట్టి వీడియో స్కిప్ చేయమాకండి. మాక్సిమం షాప్ విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అవ్వని పక్షంలో వీడియో కాల్కి అయితే రండి, ఎందుకంటే మేము వీడియో కాల్ కూడా టైమింగ్ ఇవ్వలేకపోతున్నాము, ఎందుకంటే షాప్లోనే బాగా బిజీ ఉంటుంది కాబట్టి. మీ వంతు మా వంతు ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ ఉన్నాము. టైమింగ్స్ ఇస్తున్నామండి. ఆ టైమింగ్లో తప్పకుండా వీడియో కాల్ మీరు చేసుకోవడానికి చూడండి. ఓన్లీ ఓన్లీ 439 రూపాయలు మాత్రమే.
వచ్చేటప్పటికి మనకి ఇది మాష్మిలన్ అనమాట. మాష్మిలన్లో కూడా కలంకారీ డిజైన్ చాలా అంటే చాలా హిట్ వాల్యూమ్ అనమాట. మనకి ఇప్పుడు కలంకారీ డిజైన్ అనేది మీరు 20 చీరలు చూపించినా, 30 చీరలు చూపించినా, 100 చీరలు చూపించినా కొనేస్తున్నారు అనమాట. అంత ఫుల్ ట్రెండీగా నడుస్తుంది. బార్డర్ కూడా చూడండి, పట్టు శారీ లాగా సూపర్ బార్డర్. దీంట్లో వచ్చేప్పుడు కూడా ఎక్సలెంట్గా ఇప్పుడు మనకి చాలా వరకు 99% గ్యాప్ బార్డర్ వెళ్తుందండి. 99% మనకి గ్యాప్ బార్డర్ అయితే వెళ్తుంది. అందులో కలర్ చార్ట్ చూసారా, దీనికి వచ్చేప్పటికి పైన కలర్కి కింద కలర్కి చాలా అంటే చాలా రేర్ కాంబినేషన్లో వస్తుంది. డైలీ వచ్చేప్పటికి నేను 499లో మీకు చాలా అయితే చాలా మాష్ మిలన్స్ చూపిస్తున్నాను. ఎక్కడ అవైలబుల్ లేవండి, మన దగ్గర మాత్రమే 499కి సూపర్ అంటే సూపర్గా ఎక్కువ ఎక్కువ శాతం మాష్ మిలన్స్ అయితే చూపిస్తున్నాను. అది కూడా మీకు క్వాలిటీ ఎటువంటి రాజీ లేకుండా మంచి బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే చూపిస్తున్నాను. కలర్స్ మ్యాచింగ్ అయితే అద్దరిపోతుందండి. బ్లౌజ్ కూడా ఆపోజిట్ అయితే వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్ లో అనమాట. ఇది కూడా మనం ఇస్తుంది. కలంకారీ పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. బార్డర్ ఎక్సలెంట్ గా ఉంది. మన దగ్గర ఇవి వచ్చేటప్పటికి 6 కేటలాగ్స్ వరకు అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా అయితే అప్రోచ్ అవ్వండి. ఓన్లీ ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. ఇంత రీజనబుల్ ప్రైస్ కి మీరు మార్కెట్ మొత్తం తిరిగినా కూడా మంచి బ్రాండెడ్ 630 క్వాలిటీది అసలు పట్టుకుంటే వదిలిపెట్టరండి. నేను చాలా వాటికి ఏంటంటే ఈ సీజన్లో చాలా మంది షాప్ విజిట్ చేయమని చెప్తున్నా, అలాగే చాలా మంది షాప్ విజిట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా తీసుకోండి. డిజైన్ మాత్రం అద్దరిపోద్ది. చక్కగా కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. మీకు కావాల్సిన ఐటమే కావాలంటే వెంటనే అప్రోచ్ అవ్వండి. లేదు మనకి ఈ ప్రైస్లో ఐటమ్ కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇంతకు మించిన కలెక్షన్ ఉండొచ్చు. అప్పుడు బేల్ కొట్టిన వాటిలో ఇలాంటి కలెక్షన్ రిపీట్ రావచ్చు, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ బోర్డర్ మారచ్చు. ప్రైస్ అనేది అదే ఉంటుందండి, ఓన్లీ 499. కలెక్షన్ వచ్చేప్పటికి మనకు సూపర్ బుల్ కలెక్షన్ అనమాట. సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది. మళ్ళీ మీకు వచ్చే ఏమంటే మేము ఏ కలెక్షన్ చూపించినా the best collection చూపిస్తున్నాను. మీకు కావాల్సిన కలెక్షన్ మాత్రం తప్పకుండా ట్రస్టీగా తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీకు వచ్చేప్పటికి కలర్ చార్ట్ అన్ని కూడా 8 డార్క్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది కలర్ చార్ట్ వచ్చేప్పటికి. అసలు బార్డర్ చూసారు ఎంత అదిరిపోతుంది. ఇదే మార్కెట్లో 579 రూపాయలు అమ్ముతున్నారండి. 75, 85 ఆ రేంజ్ అయితే అమ్ముతున్నారు. దీంట్లో ఈరోజు మనం ఆఫర్ అయితే ఇస్తున్నాం. మాష్ మిలోన్కి క్వాలిటీ అయితే అదిరిపోద్ది. ఇది కొంచెం చూడండి, 630 కట్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ బెస్ట్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాడు. చాలా బాగుంది, మంచి బ్రాండెడ్ క్వాలిటీ అనమాట. కలెక్షన్ వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా వస్తుందో ఒకసారి చూసేద్దామా? ఇదిగోండి కలెక్షన్ చూసారు ఎంత కలర్ఫుల్ గా ఉందో. పళ్ళు అయితే రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. బార్డర్ అయితే మాత్రం ఎదిరిపోయింది అనమాట. మనకి రౌండ్ గా అసలు తామర పూల డిజైన్ తో ఇచ్చి చాలా డిఫరెంట్ గా అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఈ బార్డర్ అనేది లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మన రంగవల్లీస్ కూడా మనకి రౌండ్ గా వేస్తే ఎంత రిచ్ లుక్ అయితే ఇస్తే అలాంటి బార్డర్ అండి. చాలా దూరం నుంచి కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. మాక్సిమం చూడండి కావాలంటే మనకి ఎంత మంచి బ్రైట్ లుక్ అయితే వచ్చింది. కలర్ చార్ట్ అయితే అదిరిపోయింది. బ్లౌజ్కి వచ్చేప్పటికి కూడా మనకి బుటీస్ అయితే హైలైట్ చేశారు. చాలా మంచి కేటలాగ్. ఈ కేటలాగ్ మీద కూడా నేను ఈ రోజు ఆఫర్ అయితే ఇస్తున్నా. ఓన్లీ ఓన్లీ 499 రూపీస్ మాత్రమే అండి. కలెక్షన్ వచ్చేటప్పటికి మాష్ మిలన్లోనే వండర్ఫుల్ కలెక్షన్ అనమాట. ఈ క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా అదిరిపోయిద్దండి. మనకు అస బ్రాండ్లో అయితే తీసుకొచ్చేసాను. ఈ కలెక్షన్ అనేది నా దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోతుంది అనమాట.
చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ. మార్కెట్లో 750 అమ్ముతున్న మాష్మిలన్ క్వాలిటీ అనమాట. 750 రూపాయలు ప్లస్ GST అమ్ముతున్నారండి మార్కెట్లో ఈ కెట్లాగు మనకి ఈ బ్రాండెడ్ది. మనమైతే మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడు మనం ఈ బ్రాండ్ ఇచ్చినా కూడా చాలా తక్కువ ధరకైతే ఇస్తున్నాం. ప్రీవియస్లో చూసిన వాళ్ళకైతే ఐడియా వస్తుంది. నేను కొన్ని ఐటమ్స్ అయితే వీడియోలో ప్రైజెస్ చెప్పనండి, ఒక 2 or 3 ఎక్కువ చెప్పను. ఒక 2-3 అయితే ప్రైజెస్ రివీల్ చేయట్లేదు. కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. ఎందుకు అంటే ఇది మార్కెట్లో ఎక్కువ ప్రైజెస్ అమ్ముతుంది, మనం కూడా రివీల్ చేసిన వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఏదైతే మీకు మాత్రం ట్రస్టీ ప్రైస్ కావాలి అనుకుంటే అసలు ఇది వచ్చేటప్పటికి వండర్ఫుల్ డిజైన్ అండి. మనకి బాందని డిజైన్ ఇట్లా డిజైన్ కలంకారీ లాగా వచ్చి డిఫరెంట్గా వచ్చే డిజైన్. బోర్డర్ కూడా చూడండి ఎంత బాగుంటుంది. ఈ క్లాతే మనకి డిఫరెంట్గా అయితే వస్తుందండి. చాలా మంచి కలెక్షన్. వేర్ చేస్తే అవుట్ఫిట్ ఎలా ఉంటుందో చూడండి. అన్నిట్లో గల స్పెషాలిటీ ఏంటంటే కలర్స్ అనమాట. ఎందులోనూ రాని డిఫరెంట్ కలర్స్. ఇవన్నీ కొంచెం బొటిక్ స్టైల్ కలెక్షన్స్ అండి. కొంచెం ఎక్కువగా బొటిక్ వాళ్ళు, కొంచెం ఎంప్లాయీస్ కొంచెం డిఫరెంట్గా సేల్ చేస్తారు చూడండి. కాస్ట్లీ ఐటమ్స్ సేల్ చేసే వాళ్ళకి సూటబుల్ అవుతుంది. కలర్స్ కూడా అలాగే వస్తాయి. ఫెస్టివల్ వేర్ అనమాట. ఇది వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. అఫీషియల్ వేరు, ఫెస్టివల్ వేర్ అనమాట. చాలా మంది అసలు తలుకులు ఉన్న, హంగామాగా ఉన్న, క్లాత్ బాగుండకపోయినా ఇష్టపడని కలెక్షన్ వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళకైతే ఈ కలెక్షన్ అనేది the best అని చెప్పాలి. ఎందుకంటే అంత బ్రైట్ గా ఉంటుంది. ఫెస్టివల్ వేర్ లో కూడా నైస్ గా నీట్ గా ఉంటుంది. షోరూమ్ కలెక్షన్ అనమాట. ఇది మీకు ప్రైస్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అద్రిపోతుంది. సూపర్బుల్ కలెక్షన్ అనమాట. కావాల్సిన వాళ్ళైతే ప్రైస్ కోసం స్క్రీన్ షాట్ తీసి మనకి వాంటెడ్ అంటే అడగండి. వచ్చేప్పటికి మాష్మెలన్లో మరొక డిజైన్ అనమాట. సన్న సన్న డిజైన్, లీఫీ ప్యాటర్న్ అనమాట. చాలా మంది బాగా డిఫరెంట్ గా లైక్ చేస్తున్నారు. మనకి ఇందులో వచ్చేటప్పుడు కూడా చూసారా, బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకు ఆపోజిట్ అయితే వస్తుంది. బోర్డర్ కలర్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ లో వస్తుందండి. చాలా సూపర్ డిజైన్ అనమాట. Special design. దీంట్లో బ్లౌజ్ కూడా ఒక స్పెషాలిటీగా అయితే వస్తుంది. ఇట్లా చక్కగా లైన్స్ డిజైన్ లో ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇదిగోండి కలర్ కి తగ్గట్టు పళ్ళు కూడా రిచ్ పళ్ళు మెయింటైన్ చేశారు. చిన్న చిన్న లీవ్స్ అనమాట. మనకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. రివ్యూ వచ్చేటప్పటికి కలర్ చార్ట్ చూసారా, టోటల్ మనకు వచ్చేటప్పటికి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. 8 సూపర్ కలర్స్ అనమాట. ఎక్సలెంట్ కలర్ చార్ట్ మీకోసం అనమాట. మనకి ప్రైస్ కూడా మంచి రీజనబుల్ అయితే ఇచ్చేస్తున్నాను. మాష్మెలన్లో ఈ ప్రైస్ మార్కెట్లో మనం ఇచ్చినంత ఎవరు జెన్యున్ గా ఇవ్వట్లేదని. మన ప్రైస్ స్పెషల్ ప్రైస్. మార్కెట్లో 499 కి ఇంత హెవీ క్వాలిటీ మాష్మెలన్స్ మీరు ఎక్కడ తిరిగినా, యాడ తిరిగినా, కట్ పీసెస్ లో తిరిగినా, ఎక్కడ తిరిగినా, మిస్ప్రింట్స్ లో కూడా దొరకవు. అంత మంచి క్వాలిటీ ఫ్రెష్ లో మనం హెవీ అంటే హెవీ ప్రైస్ కి అయితే ఇచ్చేస్తున్నాం. మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పుడు ఓన్లీ 499 రూపీస్ మాత్రమే అండి. 499 రూపాయలు మాత్రమే. అప్పటికి ఫ్యాన్సీలో డిఫరెంట్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కలర్ చూపించాలో నాకు అర్థం కాలేదు. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క డిజైన్ వస్తుంది. బార్డర్ మీద కూడా డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. చాలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. ఈ ఫెస్టివల్ కి ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ అనేది మీ దగ్గర ఉంటే బాగుంటుందండి. కలెక్షన్ కూడా కొంచెం మార్జిన్ కి సేల్ చేసుకోవచ్చు. వెరైటీ ఐటమ్ అనమాట. బార్డర్ మీద కూడా చూసారా, ప్రతి ఒక్క దాని మీద ఒక్కొక్క థీమ్ అయితే వస్తుంది. దాని మీద వచ్చేప్పటికి డిఫరెంట్ థీమ్ వచ్చింది. దీని మీద వచ్చేప్పటికి మ్యారేజ్ థీమ్ వచ్చింది. ఇది వచ్చేప్పటికి చూసారా చాలా బాగుంది.
మనకి గొల్లబామ డిజైన్ వచ్చింది, దాని మీద పికాక్ డిజైన్ వచ్చింది, విలేజ్ థీమ్ వచ్చిందండి, అంబారీ డిజైన్ వచ్చింది. అది వచ్చేప్పుడు పికాక్ కలంకారీతో అయితే పేరప్ చేశారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి కలర్ చార్ట్ కానీ ఏదైనా కానీ. ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది, శారీ ఎలా ఉంది అంటే ఇదంతా కూడా మనకి ఎటువంటి రిమార్క్ రాదండి. మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో అయితే వస్తుంది. ప్యూర్ అంటే ప్యూర్ ఫ్యాన్సీ అనమాట. అసలు మనకి ఇది శారీ మొత్తం కూడా చెక్స్ అయితే వస్తుంది. శారీ మాత్రం అద్రిపోద్ది, మెయింటెనెన్స్ ఫ్రీ శారీ అనమాట. షోరూమ్ లో ఇలాంటి కలెక్షన్ వచ్చేప్పటికి 1500 నుంచి 2000 రూపాయల వరకు అమ్ముతారు. మీరు ఇది మంచి మార్జిన్ కి సేల్ చేసుకోండి చక్కగా. వచ్చేప్పటికి శారీ చూసారు ఎంత బాగుందో, వేర్ చేస్తే అవుట్ఫిట్ అదిరిపోద్ది. పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు అయితే మెయింటైన్ చేశారండి. ఇదిగోండి ఇట్లా డిజైనర్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేప్పటికి ఇలా డిజైనర్ అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్ బ్లౌజ్ కానీ ఏదైనా కానీ వస్తుంది. మంచి డిజైనర్ శారీ అనమాట. ఇంత హెవీ శారీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఉంటే మీరు స్టన్ అవుతారు. స్టన్నింగ్ ప్రైస్ మీకోసం అనమాట. ఓన్లీ 519 రూపీస్ మాత్రమే. ఈ కలెక్షన్స్కి మించిన కలెక్షన్ అనమాట. మనకి డిజైన్స్ చూసినా ఇలాంటి సూపర్ డిజైన్ అయితే దొరకదండి. చాలా బ్రైట్ గా ఉంటుంది, క్వాలిటీ హెవీ ఐటమ్. ఇందా చెప్పాను కదండి మనకి ఆశా బ్రాండ్ అని. ఈ బ్రాండ్ లో మనకు వచ్చేప్పటికి కలెక్షన్ కూడా చాలా రేర్ గా వస్తుంది. వచ్చిన ప్రతి కలెక్షన్ చిటికలో అయిపోతుంది అనమాట. అంత ఎక్సలెంట్ గా ఉంటుంది. క్వాలిటీ మాత్రం అసలు దూదిలాగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది, మనకి డిజైనర్ డిఫరెంట్ గా వస్తుంది. పళ్ళు పార్ట్ కానీ బ్లౌజ్ కానీ ఏదైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మంచి ఫైన్ క్వాలిటీలో, అంటే కొంచెం షోరూమ్ బేస్డ్ ఐటమ్ అనమాట. మీరు ఆల్రెడీ చాలా మంది సీనియర్స్ అయితే మనకి ఆశా బ్రాండ్ సేల్ చేస్తూనే ఉంటారు. కొంచెం ఎక్స్పీరియన్స్డ్ ఉన్న వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం బ్రాండ్ నేమ్ చెప్పంగానే అలవాటు ఉంటుంది కాబట్టి చూడండి ఒకసారి వచ్చేప్పటికి కలర్ మ్యాచింగ్ ఎలా ఉందో ఏంటనేది కూడా. చాలా అంటే చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి హెవీ అంటే హెవీ క్వాలిటీ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇది చూసారు ఎంత బాగుందో. పళ్ళు పార్ట్ కూడా చాలా డిజైనర్ పళ్ళు పార్ట్ అండి. ఇది మొత్తం మనకి షోరూమ్ ఐటెంలోనే, షోరూంలో మనకి 1100, 1200, 1500 వరకు అమ్ముతారు కదా, అలాంటి క్వాలిటీస్ ఐటమ్ అనమాట. మీరు ఇంటి దగ్గర తీసుకెళ్ళి 850, 900 ఆ రేంజ్ కనుక సేల్ చేయండి. క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది. అసలు మళ్ళీ కట్టుకున్న వాళ్ళు కూడా రిపీట్ అడుగుతారు. ఇంత మంచి క్వాలిటీ మీరు మళ్ళీ మళ్ళీ వెతికినా దొరకదు. ఏ రోజు ఐటమ్స్ ఆ రోజే కాబట్టి వెంటనే ఆన్లైన్లో మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ చూసారు ఎంత డిజైనర్గా వచ్చిందో. మనకి హ్యాండ్స్ కూడా మంచి డిఫరెంట్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 599 రూపీస్లో అయితే వచ్చేస్తుంది. మీరు కావాల్సిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ క్వాలిటీ హెవీ మాష్మిలన్ అండి, ఓన్లీ 599. వచ్చేప్పటికి మనకి జార్జెట్లో అనమాట. మనకి చాలా మటుకు ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్లో మాష్మిలన్ వచ్చేసింది, మాష్మిలన్ సారీ అండి. దీంట్లో మనకి స్పేస్ సిల్క్ వచ్చేసింది, డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది. ఇది వచ్చేప్పటికి జార్జెట్ క్వాలిటీలో అనమాట. చాలా అంటే చాలా హెవీగా వస్తుంది మనకి. ఇదంతా చూసారండి కర్వ్ టైప్లో లేస్ వస్తుంది. ఇదంతా రియల్ లేస్ అనమాట. ఈ లేసే మనకి మార్కెట్లో వచ్చేప్పటికి చాలా హెవీ కాస్ట్లో సేల్ అయితే ఉంటుంది. చాలా బాగుంది చూసారు. ఇవన్నీ బీడ్స్తో అయితే వర్క్ వస్తుంది. చాలా నీట్గా అయితే ఉంటుందండి. హెవీ అంటే హెవీ క్వాలిటీలో. దీన్ని ఇంకొంచెం బ్రైట్ చేయడానికి, శారీ ఇంత బ్రైట్గా ఉంది కదా, శారీ బాగుంది తీసేసుకుందాం అనుకుంటారు చాలా మంది. ఇది వచ్చేప్పటికి ఇంకొంచెం బ్రైట్ చేయడానికి మనకి థ్రెడ్డింగ్ వర్క్, మల్టీ కలర్ థ్రెడ్ తోటి ఇది వచ్చేప్పుడు చూసారా, చక్కగా మంచి ముద్దగా చక్కగా చెమ్కీ తోటి వర్క్. That మనకు వచ్చేప్పటికి చక్కగా చూసారా లేస్ వర్క్ అనమాట. చాలా అంటే చాలా నీట్గా కట్ వర్క్ తోటి మనకి కర్వ్ కట్ వర్క్ చూసాం. ఇది వచ్చేప్పటికి జిగ్జాగ్ లైన్ కట్ వర్క్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ అయితే. వచ్చేప్పటికి బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. అసలు ముందు వచ్చేటప్పటికి కలర్ చార్ట్ అండి, కలర్ చార్ట్కి అయితే అదిరిపోద్దండి. వీడిని మించినటువంటి ఐటమ్ అయితే ఉండదండి. మనకి అబ్రాబిన్ బ్రాండెడ్లో ఫుల్లీ ఫుల్లీ హెవీ క్వాలిటీస్ తీసుకొస్తాడు. కలర్ చార్ట్ కూడా కళ్ళు రెండు సరిపోవండి, అంత బాగుంటాయి. మీకు ఇప్పటి నుంచి చూడండి ఎంత మంచి డిఫరెంట్ ఐటమ్ ఇస్తామో. మనకు ఐటమ్స్ అనేది చాలా మంచిగా ఫెస్టివల్ కలెక్షన్ అయితే రావడం మొదలైంది కాబట్టి ఎవ్వరు వీడియో స్కిప్ చేసుకోమాకండి, చక్కగా చూస్తూ ఉండండి. మంచి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇది చూసారు ఎంత బాగుందో వేర్ చేస్తే అవుట్ఫిట్. చాలా మంది ఇలా సింపుల్ గా వర్క్ బ్లౌజ్ అనేది చాలా బాగా వెళ్తుంది. ఈ క్రిస్మస్కే కాదండి, మన సంక్రాంతికి కానీ మ్యారేజ్ సీజన్ కానీ ఈ వర్క్ బ్లౌజెస్ అనేది అద్దరిపోతుంది కలెక్షన్. మనం చూపించే ప్రతి ఒక్కటి ఈ ఒక్క క్రిస్మస్సే కాదండి, ఈ ఫెస్టివల్ కలెక్షన్ మొత్తం మ్యారేజ్ సీజన్ మొత్తం యూస్ఫుల్ గా ఉండేలా చూపిస్తున్నాను కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ కలెక్షన్ మనం ఇస్తా మార్కెట్లో 700 వరకు సేల్ చేస్తున్నాం అండి. ఇది మనం ఇస్తున్న రీజనబుల్ ప్రైస్ వచ్చేప్పటికి 639 రూపాయలు మాత్రమే, ఓన్లీ 639 రూపీస్ మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెంటనే అప్రోచ్ అవ్వండి. మనకి ఇది వచ్చేప్పటికి చాలా ఫాస్ట్ మూవింగ్ గా ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. 9 శారీస్ 9 డిఫరెంట్ డిజైన్స్ కావాలా, బార్డర్ డిఫరెన్స్ కావాలా, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. డిఫరెంట్ మార్కెట్లోనే ఎక్కడా దొరకని కలెక్షన్, షోరూమ్ కలెక్షన్ అనమాట. ఈ శారీస్ అనేది మీకు చాలా రేర్ కాంబినేషన్ లో అయితే వస్తాయి అనమాట. డిజైన్ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్ గా అయితే వస్తుంది. చాలా సూపర్ డిజైన్ అనమాట. బార్డర్ కూడా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేటప్పటికి ఈ డిజిటల్ టైప్ లో మనకి మల్టీ కలర్ లో బార్డర్ ఎక్కడా చూసుండరు. మనం కలంకారీ బార్డర్ చూసాం, చాలా డిఫరెంట్ చూసాం. ఇది వచ్చేప్పటికి జామెట్రికల్ టైప్ ఆఫ్ డిజైన్స్. మనకి చాలా మంది ఏంటంటే కొంతమంది యానిమల్స్ కట్టరు, కొంతమంది వచ్చేప్పుడు జంగిల్ థీమ్ అలాంటివి వాడరు కదా, అలాంటి వాళ్ళకి పికాక్స్ ఉన్నా ఏమున్నా కట్టరు కదా, వాళ్ళకి ఇది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అద్రిపోద్దండి. ఇప్పుడు క్రషింగ్ ప్యాటర్న్ వచ్చింది. క్రషింగ్ లో కూడా డిఫరెంట్ గా అయితే ఉందండి. చాలా స్మూత్ గా అయితే వచ్చింది, ఫ్లఫీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి, అసలు వెయిట్ అయితే ఉండదు. మీకు ఆ బోర్డర్ లో కూడా జామెట్రికల్ డిజైన్ అయితే చాలా రేర్ కలెక్షన్, ఎప్పుడో ఒకసారి వస్తుంది. దట్టు మనకు వచ్చేప్పటికి శారీ డిజైన్ మారిపోతుంది, కలర్ మారిపోతుంది, బోర్డర్ కూడా డిజైన్ మారుతుంది. 9 9 డిఫరెంట్ శారీస్ కావాలా, చక్కగా మీరు డైలీ యూసెస్ చేసుకున్న ఇలాంటి ఒక కెట్లాగ్ యూస్ చేసుకున్న అదిరిపోతుంది అనమాట. ఏ శారీ కా శారీ అనమాట. చాలా హెవీ బ్రాండెడ్ క్వాలిటీ ఐటమ్ అనమాట. వేర్ చేస్తే అవుట్ఫిట్ కూడా అదిరిపోతుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ గా అయితే వస్తుందండి. ఎలా వస్తుంది ఏంటనేది మనం ఒకసారి కెట్లాగ్ పిక్ లో కూడా ఒక 2 or 3 photos అయితే చూపించేస్తాను చూడండి. ఇట్లా మనకి హ్యాండ్స్ కి డిజైన్ వస్తుంది, పళ్ళు పార్ట్ కూడా హైలైట్ గా అయితే వస్తుంది అనమాట. ఇది మనం ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అనమాట. ఎంత బాగుందో చూసారా. లాంగ్ లుక్ వైజ్ కూడా మీకు ఇవి షోరూమ్ లో వచ్చే 1500 ఆ రేంజ్ అయితే ఉంటుంది. ఈ శారీస్ అయితే మీరు కొంచెం ప్రైస్ అమ్ముకోవాలనే ఉద్దేశంతో నేను ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు. మార్కెట్లో ఇది వచ్చేప్పటికి 850 రూపాయలు హోల్సేల్ అయితే నడుస్తుంది. మీరు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. మనకి మార్కెట్ ప్రైస్ కి చాలా అంటే చాలా వేరియేషన్ ఉంటుంది.
అది మన వీడియోస్ వాచ్ చేస్తున్న వాళ్ళు మన కస్టమర్కి అయితే తెలుస్తుంది. ఈ డిజైన్ చూసారా అండి, నిజంగా సూపర్గా ఉంది అసలు. అసలు లైన్స్ కానీ ఆ మామిడి పిందెలు కానీ అసలు నిజంగా ఎక్సలెంట్ డిజైన్ అనమాట. క్యాక్గా ఉంది. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అప్రోచ్ అవ్వండి. సూపర్ డిజైన్ అనమాట. బ్లౌజ్కి కానీ ఏదైనా కానీ అసలు ఎక్సలెంట్ డిజైన్. ఇలాంటి సూపర్ సూపర్ డిజైన్స్ మన వీడియోస్లో ఎవ్వరు మిస్ అవ్వమాకండి. స్పెషల్ వాల్యూమ్స్ ఉంటానే ఉంటాయి. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలా అది అడగండి. ఇంకొంచెం వెరైటీస్ కూడా ఉన్నాయి, అన్ని చూపించలేం కదా, ఒకటైతేనే చూపించగలదు. ఇప్పటికే చాలా లెంతీ లెంతీ వీడియోస్ తీసేస్తున్నాము, ఎంతకన్నా చూసినా మీకు బోర్ కొడుతుంది. డైలీ డైలీ న్యూ అప్డేట్స్ వస్తానే ఉంటాయి. మరొకటి కెట్లాగ్ అనమాట, దీని మీద నేను చూపించేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నిన్న ఒక డిజైన్ చూపించాను. ఇదిగోండి సేమ్ పట్టు శారీస్ నాకు రిపీట్ అంటే రిపీట్ ఆర్డర్ అయితే వచ్చింది. ఈ రోజు వచ్చేప్పటికి మనకి ఫ్లోరల్ కలంకారీలో అయితే వచ్చింది. నిన్న పికాక్స్లో అయితే నేను చూపించేశాను మీకు. ఈ రోజు చూసారా మనకి ఇట్లా ఫ్లోరల్ అయితే వస్తుంది. కలర్ చార్ట్ అనేది సేమ్ ఉంటుందండి, మనకి కలర్ చార్ట్ సేమ్ అయితే వస్తుంది. మళ్ళీ మీకు వచ్చేటప్పటికి ఇందులో పళ్ళు పార్ట్ బ్లౌజ్ కూడా నిన్న నేను చూపించాను. అందులోనే మనకు ఇంకోటి నిన్న బేల్ కొడితే మనకి ఈ డిజైన్ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా సూపర్గా ఉంది శారీ వచ్చేటప్పటికి కూడా సూపర్ శారీ అనమాట. ప్రైస్ అనేది నిన్న మనం వీడియోలో ఇచ్చిన ప్రైజే అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. హెవీ అంటే హెవీ క్వాలిటీ, మార్కెట్లో 1500 నుంచి 2000 అమ్ముతున్నటువంటి పట్టు శారీ అనమాట. మీకు ఇటువంటి శారీస్ చూసారా ఎక్కడ వెతికినా కూడా దొరకవు. మార్కెట్లో 2000 2500 వరకు నడుస్తుంది. మీరు ఇంటి దగ్గర మంచి రీజనబుల్ ఆన్లైన్లో కూడా 1699 1999 వరకు సేల్ చేస్తున్న శారీస్ అనమాట. డిజైన్ వైజ్ అయితే టూ గుడ్ ఉంది. మనకి ఇలాంటి శారీస్ కావాలంటే కాంటాక్ట్ చేయండి. చూసారు కదా మన వీడియోస్ ఎంత బాగుంటున్నాయో. డైలీ డైలీ మీ వీడియోస్ మీ ముందుకు ఇలాంటి వీడియోస్ మీ ఛానల్ అండి. ఎప్పుడైనా సరే లోకేశ్వరి ట్రెండ్స్ అంటే మీది, మీ కలెక్షన్ మీకోసమే స్పెషల్ స్పెషల్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకొస్తారంటే డైలీ మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళు ఒక లైక్ చేసేయండి, కామెంట్ చేసేయండి. కామెంట్స్ చాలా మంది చేస్తున్నారు. ఈ రోజు కొంచెం బిజీ ఉండే నేను కంపల్సరీ ఒక రోజు మళ్ళీ సర్ప్రైజింగ్ గివ్ అవే అయితే ఇస్తాను. అది మీరే అవ్వచ్చు విన్నర్ అనేది. మంచి కామెంట్స్ చేస్తున్నారని నాకైతే ఇద్దరు ముగ్గురు బాగా నచ్చుతున్నారు. డైలీ చాలా జెన్యున్ గా ఉంటుంది కామెంట్ కూడా. నాకు అలా జెన్యున్ కామెంట్ కావాలండి. లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. మీకోసం స్పెషల్ వీడియోస్ తీసుకొస్తాను అంటారు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా? Thank you for watching.